Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తన 37వ అధ్యాయము 13వ వచనంలోని మొదటి భాగము, వారి కాలము వచ్చుచుండుట ప్రభువు చూచుచున్నాడు. నిన్నటి దినం యొక్క వర్తమానము కొనసాగింపు. అబ్రహాము ఆతిథ్యమును స్వీకరించిన దేవుడు సొదొమ గొమొర్రాలను గురించి వారిపై వారి కాలము వచ్చుచుండుటను తన దాసుడైన అబ్రహాముకు దాచుట దేవునికి ఇష్టము లేక ఆ విషయము తన దాసుడైన అబ్రహాముకు తెలియచేయటము జరిగింది. ఎట్లనగా, సొదొమ గొమొర్రాలను గూర్చిన మొర్ర గొప్పది గనుక వాటి పాపము బహు భయంకరమైనది గనుకను నేను దిగిపోయి నా యొద్దకు వచ్చిన ఆ మొర చొప్పుననే వారు సంపూర్ణంగా చేసిరో లేదో చూచెదను అని వారి కాలము వచ్చుచుండుట ప్రభువు చూచియున్నాడు. ఎందుకనగా సొదొమ గొమొర్రా మనుషుల యొక్క భక్తిహీనపు చెడ్డ క్రియలు బహు భయంకరమై ఉన్నందున. ఏ విధముగా నంటే ఈ సొదొమ మనుషులు దుష్టులను దేవుని దృష్టికి బహు పాపులనై ఉన్నారు. ఆ మనుషులందరూ బహు ఎక్కువగా కీడు చేయువారై ఉన్నారు. వారు వారి యొక్క భక్తిహీనతతో దుర్మార్గపు కామవికారమైన నడవడి చేత నీతిమంతుడైన లోతు బాధించబడి వారి యొక్క అక్రమమైన క్రియలను బట్టి దినదినము తన మనస్సును నొప్పించుకొనుచు బహుగా దేవునికి మొర్రపెట్టి ఉన్నాడు. వారి మధ్య యాతన పడ్డాడు, బహు బాధించబడ్డాడు లోతు. ఒక నీతిమంతుడు పాపుల మధ్యను భక్తిహీనుల మధ్యను ఉన్నాడు అంటే ఆ వ్యక్తి అంటే ఆ నీతిమంతుడు పాపులైన ఆ భక్తిహీనులను గురించి మొర్రపెట్టి వారికి దేవుని నీతిని, సత్యమును, దేవుని ఉగ్రత దినమును ప్రకటించాలనే గాని తాను అంటే ఆ నీతిమంతుడు వారితో పాటు చరిత్రహీనుడు అవటము దేవుని చిత్తం కాదు. ప్రభువు కాలము వచ్చుచుండు దినమునకు గురి కావటము దేవుని చిత్తము కాదు. నోవాహు అయితే వారి మధ్యనే ఉండిన వాడై దేవుని సువార్తను ప్రకటించాడు. సొదొమ గొమొర్రా విషయమై ఎవరు మొరపెట్టారు అని ప్రశ్నించుకుంటే ఆ పట్టణములో ఎవరు నీతిమంతుడు ఉన్నాడు? దేవునితో లోతును బట్టి అబ్రహాము మాట్లాడిన ప్రార్థనలో లోతు కుటుంబమే అని మనం గమనించగలము. భక్తిహీనులచే నీతిమంతులు హింసించబడినప్పుడు వారు మౌనంగా ఉండరు. కాబట్టి సొదొమలో కాపురమున్న లోతు వారి పాపపు దుష్కార్యముల విషయమై బహుగా బాధించబడి మొర్రపెట్టటము వరకు చేయగలిగాడు. కానీ సువార్తను ప్రకటించలేదు నోవాహు వలె. పౌలు అంటాడు, సువార్త ప్రకటించకపోతే నాకు శ్రమ అని. నిన్ను దేవుడు అవినీతి మంతులైన భక్తిహీనుల మధ్య ఉంచింది వారిని గూర్చి ప్రార్థన చేయుటతో మాత్రమే సరిపెట్టుకొనిమని కాదు గాని ప్రభు యొక్క నీతిని, రాజ్యమును, ప్రభువు జననము, మరణము, పునరుత్థానమును గురించి ప్రకటించమని. ఈ విషయమై మెలకువ కలిగి ఉండాలి, నిర్లక్ష్యము చూపకూడదు. అయితే లోతు చేసిన మొర వారి కాలము వచ్చుచుండుట ప్రభువు చూచియున్నాడు. అప్పుడు ప్రభువు సొదొమ గొమొర్రాల విషయమై తీర్పు తీర్చుటకు దిగివచ్చియున్నాడు. దీనిని బట్టి మనం నేర్చుకొను ఆత్మీయ పాఠము ఏమనగా, భక్తిహీనులపై దేవుని తీర్పు కాలము రావాలి అంటే ప్రభు యొక్క తీర్పు కాలము వచ్చునంతగా మొర్ర దేవుని యొద్దకు చేరాలి. నీతిమంతుడైన దేవుడు ఆ మొరను గూర్చిన బాధను పరిశీలించి వారి యొక్క నాశనమును తన తీర్పు ద్వారా వెల్లడిపరుస్తాడు. ఇది దేవుని దీర్ఘశాంతము. ఈ విషయమై భక్తిహీనులచే బాధించబడుచున్న నీతిమంతులు విచారించనవసరము లేదు, దుఃఖించాల్సినటువంటి పని లేదు. ఎందుకంటే దేవుడు నమ్మకమైన వాడు, ఆయన తీర్పు నమ్మకమైనది. అంతేకాకుండా భక్తిహీనులైన వారిపై కాలము వచ్చు విషయమై ప్రభువు దృష్టి కలిగి ఉన్నాడు. కాబట్టి ఆ దినమున నీతిమంతులకు ఇవ్వవలసినది నీతిమంతులకును, భక్తిహీనులకు ఇవ్వవలసినది భక్తిహీనులకును ఫలము ఇచ్చువాడై ఉన్నాడు. ఈ విషయమై దేవుడు మౌనంగా ఉండడు, పక్షపాతి కాదు. దేవుడు తన స్వభావమునకు భిన్నముగా ఎట్టి పరిస్థితులలోనూ చెయ్యడు. ఆయన మార్పు లేనివాడు, మాట తప్పనివాడు. చివరికి సొదొమ గొమొర్రాల పరిస్థితి బహుభయంకరమైనదై ఉన్నది. ప్రభువు యొక్క రెండవ రాకడ ఉగ్రతకై పోల్చబడిన విధముగా వారి దుస్థితి ఉండటము విచారమే. అందులో నీతిమంతుడైన లోతు చిక్కుకొని పోవుట మరింత విచారమే. కాబట్టి ప్రియ శ్రోతలారా వినండి, భక్తిహీనులకు నీతిమంతులను బాధించుచున్న వారి కాలము వచ్చుచుండుట ప్రభువు చూచుచున్నాడు. ఆయన చూస్తూనే ఉన్నాడు. ఓ నీతిమంతులారా భయపడకండి, ఓ భక్తిహీనులారా, నీతిమంతులను హింసించు వారలారా భయపడండి. సొదొమ గొమొర్రాల దుస్థితికి, ఉగ్రతకు, నాశనమునకు గురి కాకుండానట్లుగా జాగ్రత్త పడండి. ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడును పొందునట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలేను. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 10వ వచనంలో ఈ మాట మనం చూస్తున్నాము. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించునుగాక. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. మమ్మల్ని ఎంతో ప్రేమించి దేవా, వారి కాలము వచ్చుచుండుట ప్రభువు చూచుచున్నాడు అన్నటువంటి ఈ మాట ద్వారా నైనా మీరు మమ్మల్ని హెచ్చరించినందుకు, మాకు ఉపదేశించినందుకు స్తోత్రములు. వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. మీరు ఆఖరికి మమ్మల్ని సిద్ధపరచండి ప్రభువా. తండ్రి, ఈరోజు మా జీవితాలలో ఏది జరిగించాలనేది మీ చిత్తమై ఉన్నదో దానిని జరిగించి మహిమ పొందమని మీ అధికారానికి మమ్మల్ని అందరినీ అప్పగించుకుంటూ ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడును మా రక్షకుడైన యేసు క్రీస్తు అత్యున్నతమైన నామములో ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలము మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.